ఇందిరానగర్లోని ఓ అపార్ట్మెంట్లో యువతి దారుణ హత్యకు గురైంది. దుండగుడు కత్తితో పొడిచి చంపాడు. హత్యకు గురైన యువతి హెచ్ఎస్ఏఆర్ లేఅవుట్లోని ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ ఉండగా అస్సాంకు చెందిన మాయా గొగోయ్ హత్యకు గురైన యువతి. యువతి మాయా గొగోయ్ హత్య కేసుకు సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ను పోలీసులు పొందారు. మరియు నవంబర్ 23వ తేదీన మాయా మధ్యాహ్నం సర్వీస్ అపార్ట్మెంట్కు వచ్చారు. మాయా గొగోయ్ మరియు ఆరవ్ ఆర్ని అపార్ట్మెంట్కి వచ్చారు. ఇద్దరు కలిసి వచ్చిన దృశ్యం సీసీటీవీలో రికార్డ్ అయింది. నవంబర్ 24న మాయా హత్యకు గురైనట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. హత్య అనంతరం ఆసామి అదే గదిలో కూర్చొని సిగరెట్ తాగుతున్నాడు. మృతదేహంతో 2 రోజులు గడిపాడు. ఈ రోజు ఉదయం నిందితులు క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపోయాడు. మృతదేహాన్ని ఛిద్రం చేసేందుకు నిందితుడు పథకం పన్నాడని పోలీసులు అనుమానిస్తున్నారు. నిందితుడు ఆరవ్ ఆర్ని మాయను హత్య చేసిన తర్వాత మృతదేహంతో ఒక రోజుకు పైగా గడిపాడు. దీంతో మృతదేహాన్ని ఛిద్రం చేసేందుకు ప్లాన్ వేసినట్లు పోలీసులు అనుమానించారు. పథకం విఫలమై మృతదేహాన్ని వదిలి పారిపోయి ఉంటాడని ఇందిరానగర్ పోలీసులు అనుమానం వ్యక్తం చేశారు. నిందితుడు కత్తితో గొంతు కోసి ఆపై కత్తితో అతని చేతిని కూడా పొడిచాడు. 2 రోజుల క్రితం వచ్చి రూమ్ బుక్ చేసుకున్నాడు. నిన్న సాయంత్రం హత్య జరిగినట్లు పోలీసులు అనుమానించగా ఈరోజు ఉదయం నిందితులు పరారయ్యారు. నిందితుల కోసం ఇందిరానగర్ పోలీసులు వల వేశారు. అయితే ఈ కేసును ఇందిరానగర్ పోలీసులు విచారించగా ఇప్పుడు ఈ కేసులో ట్విస్ట్ వచ్చింది. హత్యకు సంబంధించిన సీసీ కెమెరాలో రికార్డైన దృశ్యం ఇప్పుడు పోలీసుల చేతికి చిక్కింది.